కృష్ణవేణీం తరంగిణీం యద్వీక్షణం కోటి జన్మ కృత దుష్కర్మ శిక్షణం.
సృష్టికి మూలమైన ఓంకారనాదాన్ని వినడం చేత, ఓంకార రూపాన్ని చూడడం చేత పాపాలు తొలగిపోతాయి, శుభ పరంపరలు కలుగుతాయి. ఓంకార హారతిని దర్శించడం వల్ల భక్తులకు మోక్షఫలం లభిస్తుంది.
నమో అస్తు సర్పేభ్యో ये के च పృథివీమను ये అంతరిక్షే ये దివి తేభ్యః సర్పేభ్యో నమః. అఖండకృష్ణవేణీనద్యై నమః. నాగహారతిం సమర్పయామి.
దేవతా స్వరూపమైన నాగసర్పం దీర్ఘాయువుకు, పవిత్రతకు ప్రతీక. నాగహారతిని దర్శించడం వల్ల భక్తులకు సంతాన సౌభాగ్యం, రోగ నివారణ కలుగుతుంది, సర్పదోషాలు తొలగిపోతాయి.
సూర్యహారతి.
పుష్కరణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. అఖండకృష్ణవేణీనద్యై నమః. సూర్యాయ సమర్పయామి.
లోక బాంధవుడు, కర్మసాక్షి, అజస్ర సహస్ర నిజ ప్రభలతో వెలుగొందే సూర్యుడు దుర్గమ్మకు కుడికన్ను. సూర్యహారతి దర్శనం వల్ల భక్తులకు జ్ఞానము, ఆరోగ్యము లభిస్తుంది.
చంద్రుడి హారతి.
పుష్కరణీం యష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. అఖండకృష్ణవేణీనద్యై నమః. చంద్రహారతిం సమర్పయామి.
పుడమిని, మనస్సును ప్రభావితం చేసే చంద్రుడు అమ్మవారికి ఎడమ కన్ను.
చంద్రహారతి.
చంద్రహారతి దర్శనం వల్ల భక్తులకు పరోపకార బుద్ధి, ధార్మికమైన మనస్సు, దానాలు వృద్ధి చెందుతాయి.
తస్మై పంచమగో హోత ప్రత్యశృణోత్ స పంచహోతో భవత్ పంచహోతో హవైనామైష తం వా ఏతం పంచహోతగం సంతం పంచహోతేత్యాచక్షతే పరోక్షేణ పరోక్షప్రియా ఇవ హి దేవా.
అఖండకృష్ణవేణీనద్యై నమః. పంచహారతిం సమర్పయామి.
సద్యోజాత, వామదేవ, తత్పురుష, అఘోర, ఈశాన అనే నామాలతో ఉన్న పరమేశ్వరుని పంచముఖాలకు ప్రతిరూపం పంచహారతి. ఈ హారతి దర్శనం వల్ల భక్తుల పంచమహాపాతకాలు నశిస్తాయి. పంచప్రాణాలకు స్వాంతన కలుగుతుంది. మల్లేశ్వర స్వామి వారి పరిపూర్ణ కటాక్షం లభిస్తుంది.
तीक्ष्णशृङ्गाय विद्महे शम्भुवाहनाय धीमहि तन्नो वृषभः प्रचोदयात्। अखण्डकृष्णवेणी नद्यै नमः। नन्दिहारतिं समर्पयामि।
పుణ్యానికి ధర్మానికి ప్రత్యక్షంగా కనిపించే శుభరూపుడు నందీశ్వరుడు. మహేశ్వరునికి వాహనంగా ఉన్న విమల ధవళ స్వరూపుడు నందీశ్వరుడు. నందిహారతి దర్శనం వల్ల భక్తులకు నిర్మలమైన జ్ఞానం, సకల ధర్మాచరణ ఫలప్రాప్తి కలుగుతుంది.